పరచు నాయన అని ఆయన ప్రార్థన చేద్దాం. ప్రార్థన. సర్వకృపానిధి సర్వోన్నతుడని పరిశుద్ధ నామానికి స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభు యొక్క సెమీ క్రిస్మస్ అయా, నీవు పుట్టినరోజును జ్ఞాపకము చేసుకుంటూ తండ్రి ఏర్పాటు చేసుకునే యొక్క పండుగను మీరు దీవించారు. నీ దాసుల ద్వారా వాక్యాన్ని అందించారు. నా మటుకు నాయన నా ద్వారా నీ యొక్క వాక్కులు అందించారు. అందుకున్న ప్రతి వాక్కును ప్రభువా మరియమ్మ తల్లి తన హృదయంలో పదిలపరుచుకున్న రీతిగా నా తండ్రి మేము కూడా నీ యొక్క మాటలు హృదయంలో పదిలపరుచుకుని ప్రభువా నీ రాకడకు సిద్ధపడే భాగ్యం దయచేయండి. ఒకవేళ నీ చేతులు ఇంకా మేము పడలేదేమో నాయన, నీ స్వరం వినలేదు నాయన, అయ్యా నీ స్వరము విని నీ చేతిలో పడి నీలో ఫలించే భాగ్యం మీరు మాకు దయచేయండి. కృప చూపండి నాయన. నీకు దూరంగా మేము ఎన్ని కార్యాలు చేసినా ప్రభు అవి చెల్లవు. కాబట్టి నాయన మా హృదయాలను మీరు ఆకర్షించండి. ప్రార్థించే ప్రార్థన జీవితాన్ని మాకు నేర్పించండి. నీతో మాట్లాడే అనుభవాన్ని దయచేయండి. మా యొక్క అనుదిన ప్రార్థనలో నాయన మా సన్నిధి గదిలో ప్రభువా నీతో నాయన మాట్లాడేటువంటి అంతస్తును ప్రభువా మాకు మీరు మాకు దయచేయండి. మాలో ఇంకా నీకు విరుద్ధమైన ఏం పనిచేస్తున్నాయో, ఏ కార్యాలు పనిచేస్తున్నాయో మీరు చూస్తూ ఉన్నారు. ఆ విరుద్ధమైన ప్రతి కార్యాన్ని, ప్రతి చెడుగును తీసివేయండి. పరిశుద్ధపరచండి అయ్యా, సహాయం దయచేయండి. నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, సమాధానకరమైన జీవితాన్ని పొందుకునే భాగ్యం దయచేయండి. ఈ రాకడలో మేమందరం ప్రభు నీ కొరకై సిద్ధపడే ప్రభు నైనా ఆత్మీయ అంతస్తు కలిగి ప్రభు నీ కృపలో వర్ధిల్లుచు నైనా సంతోషంగా ఉండు భాగ్యం చేరి వచ్చిన మా అందరికీ ప్రసాదించమని నీ కృపలో నాయన ఇదిగో నాయన ఎంతమంది ఇక్కడే ఉన్నారు ప్రభు, వారందరికీ కావలసినటువంటి దీవెన దయచేయమని, సమాధానం దయచేయమని, ప్రతి ఒక్క విషయం నీ సహాయం అనుగ్రహించి నడిపించమని మహిమవారుడు రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనమరణాత. మంచిదమ్మ.